విజయవాడ బైపాస్లో పెండింగ్లో ఉన్న హైవే పనులు ఎలా జరుగుతున్నాయి, సంక్రాంతికి విజయవాడ ట్రాఫిక్ని తప్పించుకుని కొత్త బైపాస్లో వెళ్ళొచ్చా, ఎప్పటిలోగా ఈ బైపాస్ పూర్తవుతుందని ఈ వీడియోలో చూద్దాము. అందరికీ నమస్కారం, welcome to HeyBro channel. ఇదే ఫ్రెండ్స్ హైదరాబాద్ హైవేపై బైపాస్ ప్యాకేజ్ 3 స్టార్టింగ్ పాయింట్. లెఫ్ట్కి వెళ్తే హైదరాబాదు, రైట్కి వెళ్తే గొల్లపూడి విజయవాడ. స్ట్రైట్గా బైపాస్ ఎలా వెళ్తుందో చూడొచ్చు. డిసెంబర్ 2023 నాటికి విజయవాడ బైపాస్ ప్యాకేజ్ 3 పనులు మ్యాక్సిమం పూర్తయ్యాయి. కేవలం కరెంట్ లైన్స్ కిందకి ఉన్న చోటనే పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఫ్లైఓవర్ దాటాక మొన్నటి వరకు ఇక్కడ కరెంట్ లైన్స్ కిందకి ఉండేవి. లాస్ట్ మంత్ రైట్ సైడ్ ఒక పెద్ద టవర్ని వేసి ఈహెచ్టీ లైన్స్ని పైకి లేపారు. దానితో ఇక్కడ పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తున్నారు. హైదరాబాద్ సైడ్ నుండి వచ్చేటప్పుడు ఈ ఫ్లైఓవర్ నుండి లెఫ్ట్ తీసుకుని బైపాస్ ఎక్కచ్చు. బట్ ప్రజెంట్ లెఫ్ట్ తీసుకుని వెళ్ళే సర్వీస్ రోడ్స్ బ్లాక్ చేశారు. బైక్స్ వెళ్ళిపోతాయి కానీ కార్స్ వెళ్ళవు. బైక్స్ వెళ్ళిపోతున్నాయి కాబట్టి గూగుల్ మ్యాప్స్లో రూట్ చూపిస్తుంది. ఆ మ్యాప్ చూసుకుని చాలా కార్లు లెఫ్ట్కి వెళ్ళి దారి బ్లాక్ చేయడంతో మళ్ళీ బ్యాక్ వస్తున్నాయి. కార్స్ అయితే అంబాపురంలో బైపాస్ ఎక్కి ఎండింగ్ పాయింట్ అయిన చిన్నవటిపల్లి వరకు ట్రావెల్ చేయొచ్చు. డిసెంబర్లో భవానీ దీక్షల విరమణప్పుడు సిటీలో ట్రాఫిక్ని తగ్గించడానికి 5 రోజుల పాటు బైపాస్ని ఫుల్గా ఓపెన్ చేశారు. సో మ్యాక్సిమం సంక్రాంతికి కూడా ఈ బైపాస్ని కార్స్కి, బైక్స్కి అన్నిటికీ ఓపెన్ చేస్తారు. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ కింద ఏలూరు సైడ్ నుండి హైదరాబాద్ సైడ్కి వెళ్ళడానికి వీలుగా రింగు నిర్మాణం చేయనున్నారు. ఈలోపు యూటర్న్ తీసుకోవడానికి గొల్లపూడిలో కొత్త యూటర్ని రెడీ చేస్తున్నారు. జక్కంపూడిలో కరెంట్ లైన్స్ కిందకి ఉండడం వల్ల ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తవ్వలేదు. కానీ వాహనాలు వెళ్ళేలాగా సర్వీస్ రోడ్స్ ఉన్నాయి. నవంబర్లో కొత్త టవర్స్ని వేసి కరెంట్ లైన్స్ని పైకి లేపారు ఇక్కడ. సో దీనితో పెండింగ్లో ఉన్న ఫ్లైఓవర్ పనులను పూర్తి చేస్తున్నారు. ఇక్కడ త్వరలోనే ఫ్లైఓవర్పై గడ్డర్స్ని అమర్చడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. బైపాస్కి ఇరువైపులా కొత్త టవర్స్ని చూడొచ్చు. దూరంగా Vijayawada Nagpur expressway starting point చూడొచ్చు. ఆ వర్క్స్ త్వరలోనే స్టార్ట్ అవనున్నాయి. అంబాపురంలో కూడా కరెంట్ లైన్స్ వల్ల ఫ్లైఓవర్ పెండింగ్లో ఉంది. కాకపోతే ప్రజెంట్ సర్వీస్ రోడ్స్లో ట్రావెల్ చేయొచ్చు. ఇక్కడ కొత్త టవర్స్ కోసం ఫౌండేషన్ వేస్తున్నారు. ఆ టవర్స్ వేసి లైన్స్ పైకి లాగాక ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేస్తారు. జస్ట్ గడ్డలు పెడితే సరిపోతుంది. ఇక్కడ అంబాపురంలో బైపాస్ వెంబడి ఉన్న ఈహెచ్డి టవర్స్ షిఫ్టింగ్ మీద ఉన్న ఇష్యూ రీసెంట్గా రిజాల్వ్ అయింది. టవర్స్ షిఫ్టింగ్ని పాత అలైన్మెంట్ ప్రకారం బైపాస్ పక్కగానే ఉండాలని కోర్టు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. సో దీనితో ఇక్కడ కరెంట్ లైన్స్ని పైకి లేపే పనులు త్వరలోనే ఊపందుకోనున్నాయి.
నున్న పవర్ గ్రిడ్ ముందు ఈ ప్రాంతంలో చాలా తక్కువ ఎత్తులో కరెంట్ లైన్స్ ఉన్నాయి. దీనితో ఇక్కడ రోడ్డు వర్క్ పెండింగ్లో ఉంది. ప్రజెంట్ వాహనాలు వెళ్ళేలాగా మట్టి రోడ్డు వేయడం జరిగింది. అలాగే బాగా ఎత్తైన వాహనాలు వెళ్లకుండా క్రాస్ బార్ పెట్టారు. ఈ కరెంట్ లైన్స్ పైకి లేపడానికి పక్కన కొత్త టవర్స్ కోసం ఫౌండేషన్ వేస్తున్నారు. రైటు లెఫ్ట్ మీరు చూడొచ్చు. ఆల్రెడీ కొన్ని టవర్స్ కూడా వేసేశారు, తలతల మెరిసిపోతున్నాయి చూడండి. ఈ కరెంట్ లైన్స్ పైకి లేపితే ఈ కాస్త లెక్క రోడ్డు వేసేస్తే అయిపోతుంది. ఇది నున్న బైపాస్లో స్టేటస్. ఇక్కడ నున్న బైపాస్ మీద పెండింగ్లో ఉన్న ఫ్లైఓవర్ పనులు పూర్తి చేస్తున్నారు. 3 డేస్ బ్యాక్ ఫ్లైఓవర్పై గడ్డర్స్ పెట్టారు. ఇక్కడ కూడా కరెంట్ లైన్స్ వల్ల వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి. కాకపోతే పక్క నుండి వెళ్ళేలాగా సర్వీస్ రోడ్స్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో రీసెంట్గా కొత్త టవర్స్ వేసి కరెంట్ లైన్స్ని పైకి లిఫ్ట్ చేయడం జరిగింది. అందుకే పెండింగ్లో ఉన్న ఫ్లైఓవర్ పనులను పూర్తి చేస్తున్నారు. బైపాస్కి ఇరువైపులా కొత్త టవర్స్ని చూడొచ్చు. దూరంగా ప్యాకేజ్ 3 టోల్ ప్లాజాని చూడొచ్చు. అక్కడ నుండి చిన్నోటిపల్లి వరకు బైపాస్ సూపర్ ఉంటుంది. ఈ టోల్ ప్లాజా నుండి ఎండింగ్ పాయింట్ వరకు మనకి చివరిలో ఉండే ఇంటర్చేంజ్ తప్ప మిగతా అన్నీ పూర్తయ్యాయి. ప్రజెంట్ ఈ బైపాస్లో పూర్తిగా ట్రావెల్ చేయడానికి బైక్ మీద 30 మినిట్స్ పడుతుంది. అదే మనకి బైపాస్ పూర్తిగా కంప్లీట్ అయితే ఒక 20 నిమిషాల్లో కూడా ట్రావెల్ చేయొచ్చు ఈ బైపాస్లో. ఈ ప్యాకేజ్ 3ని ఉగాదికి కంప్లీట్ చేసేలాగా పనులు జరుగుతున్నాయి. ప్రజెంట్ ఈ బైపాస్లో బైక్ మీద మొత్తం ట్రావెల్ చేయొచ్చు. కారు మీద అయితే అంబాపురం నుండి ఎండింగ్ పాయింట్ అయిన చెన్నోటిపల్లి వరకు ట్రావెల్ చేయొచ్చు. So bypass ending point railway bridge దాటాక లెఫ్ట్కి సర్వీస్ రోడ్లో వెళ్ళాలి. ఎందుకంటే ఎండింగ్ పాయింట్లో బైపాస్ ఏలూరు హైవేలో కలిసే చోట పనులు పెండింగ్లో ఉన్నాయి. సంక్రాంతి కోసం సిటీలో ట్రాఫిక్ని తగ్గించడానికి ఈ బైపాస్ని ఫుల్గా ఓపెన్ చేసే అవకాశం ఉంది. కానీ ఈ బైపాస్లో కొత్తగా ట్రావెల్ చేసేవాళ్ళు, నైట్ టైం ట్రావెల్ చేసేవాళ్ళు జాగ్రత్త ఫ్రెండ్స్. ఎందుకంటే ముందు చూశారు కదా, హైవే వర్క్స్ జరుగుతున్నాయి. అలానే చాలా చోట్ల రోడ్డు డైవర్షన్స్ ఉంటాయి. ఆపోజిట్గా కూడా చాలా వెహికల్స్ వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళండి. నేనైతే ఒక 30 సార్లు వెళ్ళుంటాను కాబట్టి నాకు అలవాటు.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.